థర్టీ ఎయిట్ బుక్ ఫేర్ మీద మీ యొక్క ఒపీనియన్?
నేను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బుక్ ఫేర్కి వస్తున్నాను. ఈరోజు దాదాపుగా ఒక ఫిఫ్టీన్ బుక్స్ కొన్నాను. నా ఇంట్రెస్ట్, నేను ప్రాక్టీసింగ్ లాయర్. నా interest history, literature, religion, all social sciences. ఇక్కడ ఏంటంటే చాలా పుస్తకాల షాపులలో తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి. రేట్లు ఎక్కువ ఉన్నాయని భయపడకూడదు, కొత్త పుస్తకాలు దొరుకుతాయి. ఈ ఈ బుక్ ఈ ఎగ్జిబిషన్లో మూడు వందల అరవై ఐదు స్టాల్స్ ఉన్నాయి. నేను ప్రతి సంవత్సరము దాదాపుగా పది రోజులలో సిక్స్ డేస్ సెవెన్ డేస్ వస్తాను, పుస్తకాలు కొనుక్కుంటాను. నా రెండు ఇండ్లు పుస్తకాలతో నిండిపోయాయి. కాబట్టి ఈ ఈ ఇప్పుడు కొత్త తరం నేను చెప్పేది ఏంటంటే, సెల్ ఫోన్లకు మీరు తక్కువ టైం కేటాయించి బుక్స్ చదవడానికి ఎక్కువ టైం కేటాయించండి. మీకు ప్రతి ఒక్కరికి కావాల్సిన పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, తక్కువ రేట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ పది రోజుల పదకొండు రోజుల ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని బుక్ ఫేర్ సందర్శించండి, మీకు నచ్చిన పుస్తకాలు కొనుక్కోండి.
ఓకే, మీరు ఒక ప్రాక్టీస్ లాయర్గా మీ లా స్టూడెంట్స్కి సజెస్ట్ చే మీరు ఏమైనా బుక్స్ సజెస్ట్ చేస్తే అవి ఇక్కడ మీరు చూసినటువంటి స్టాల్స్లో ఇక్కడ ఏమైనా బుక్స్ ఉన్నాయా?
లా స్టూడెంట్స్ లా స్టూడెంట్స్కి పనికొచ్చే పుస్తకాలు కూడా Sharma book stall one ninety four స్టాల్లో ఉన్నాయి. ఆయన కూడా శర్మ మీకు గైడెన్స్ కూడా ఇస్తాడు. ఏ పుస్తకాలు ఎగ్జామ్స్ అప్పుడు ఏ పుస్తకాలు చదవాలి, ప్రాక్టీస్కి ఏం పుస్తకాలు చదవాలి, సివిల్ లాయర్ కావాలంటే ఏ పుస్తకాలు చదవాలి, క్రిమినల్ లాయర్ కావాలంటే ఏ పుస్తకాలు చదవాలి. శర్మ అనే ఆయన అక్కడ కూర్చొని ఉంటాడు వన్ నైంటీ ఫోర్ బుక్ స్టాల్లో. ఆయన అన్నీ మీకు గైడెన్స్ ఇస్తాడు. తక్కువ రేట్లో ఏ దొరుకుతాయి, తర్వాత what you call authentic books చెప్తాడు ఆయన, అథెంటిక్ బుక్స్ చెప్తాడు ఆయన.
ఓకే, మీరు అన్నట్టుగానే సో ఆ యువత ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎవరైతే ఉన్నారో ఆ మొబైల్కి ఎక్కువ అలవాటు పడి బుక్స్ తక్కువ చదువుతున్నారు.
నేను చెప్పేది ఏంటంటే, ఉదాహరణ నా విషయం తీసుకుంటే నేను పుస్తకాలకు బాగా అడిక్ట్ అయ్యాను. దాదాపుగా నేను రోజుకు ఒక పుస్తకం చొప్పున తెప్పించుకుంటాను, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ.
ఉమ్.
తెలుగులో అప్డేట్ ఉంటాను, ఇంగ్లీష్లో అప్డేట్ ఉంటాను. దానివల్ల నష్టమేం లేదు. రీడింగ్ హ్యాబిట్ ఎక్కువ ఎవరు ఉంటే వాళ్ళకే ఎక్కువగా అవగాహన శక్తి ఉంటుంది.
ఆ, ఈ ఈ రీడింగ్ వచ్చింది. సో ఆన్లైన్లో ఎక్కువ ఆ, చదువుతున్నట్టున్నారు, ఈ పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకొని.
ఎవరైనా ఎవరైనా మీరు ఒకసారి బుక్ రీడింగ్ అలవాటైతే కొనుక్కొని చదవాలి. మీ బడ్జెట్లోనే ఇక్కడ మీకు చాలా పుస్తకాలు దొరుకుతాయి. మీరు పీడిఎఫ్లు వాడకండి, అది పైరసీ కిందకు వస్తుంది. రచయిత కానీ పబ్లిషర్స్ కానీ నష్టం జరుగుతుంది. మీకు కూడా అది కళ్ళకు హానికరం.
అవునవును.
పీడిఎఫ్లో ఆ చిన్న చిన్న అక్షరాలు చదవడము కళ్ళకు బ్రెయిన్కు స్ట్రెయిన్గా ఉంటుంది. మీరు బుక్ తీస్తే ఏ గార్డెన్ దగ్గర, ఏ చెరువు గట్టు ఎక్కడో బయట ఎక్కడైనా మీరు చదువుకోవచ్చు. అదే పీడిఎఫ్ కానీ కంప్యూటర్ కానీ మీరు ఎక్కడికంటే అక్కడికి తీసుకోపోలేరు. అందువల్ల పీడిఎఫ్లు మానండి, కంప్యూటర్లు మానండి, తగ్గించండి. సెల్ ఫోన్లో వాడకుండా తగ్గించండి, బుక్ రీడింగ్ పెంచండి.
ఓకే, ఆ, ఈ థర్టీ ఎయిత్ బుక్ ఫేర్ ఏదైతే ఉందో యాజమాన్యం కూడా చేంజ్ అయింది. సో మీకు ఆ, నచ్చినటువంటి అంటే స్టేజెస్ అటు ఇటు మార్చినారు, మీరు ఏమైనా సజెస్ట్ ఇవ్వగలరా నెక్స్ట్ బుక్ ఫేర్కి ఏమైనా మార్పులు ఏమైనా చేర్పులు ఏమైనా?
ప్రతి సంవత్సరం బుక్ బుక్ ఎగ్జిబిషన్లో ప్రతి సంవత్సరం కొత్త కొత్త మార్పులే చేస్తున్నారు. ఈ యాకూబ్ గారి నాయకత్వంలో కొత్త పాలకవర్గం ఏర్పడిన తర్వాత మంచి మంచి మార్పులే చేశారు. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని వచ్చే వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. కాఫీ అనుకోండి, టీ అనుకోండి, ఏమైనా లోపల ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది, మీటింగ్ ఉన్నాయి. తర్వాత ఆర్ట్స్ పైన సెషన్స్ ఉన్నాయి, లిటరేచర్ పైన సెషన్స్ ఉన్నాయి. తెలుగు లిటరేచర్ కాదు, ఇంగ్లీష్ లిటరేచర్ పైన కూడా చాలా పుస్తకాలు, సెల్ఫ్ హెల్ప్ బుక్స్ కూడా చాలా ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ బుక్స్ కూడా చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి.
Okay, thank you.
Okay, welcome.